ఆత్మలు బతికే ఉన్నాయా? ఒక మనిషి మరణానంతరం ఆత్మల చుట్టూ పరిభ్రమిస్తున్నాం. ఆత్మ నిజంగా బతికే ఉందా? ఆత్మ ఏంటి? ఎప్పుడో కొన్ని వేల ఏళ్ల క్రితం, సుమారుగా ఒక ఐదు వేల ఏళ్ల కిందటి చరిత్ర ఇది. ఉన్నట్టుండి ఒక స్పృహలోంచి ఒక స్పృహ తప్పిన మనిషి తిరిగి లేచినప్పుడు, అట్లాగే ఒక మరణించిన మనిషి తిరిగి లేవనప్పుడు ఒక సందిగ్ధావస్థ కొన్ని వేల ఏళ్ల కిందట. అగో సరిగ్గా ఆ నలుపు తెలుపుల విచక్షణలోంచి ఈ ఆత్మ పుట్టింది. భయంలోంచి ఆత్మ పుట్టింది, చీకటిలోంచి ఆత్మ పుట్టింది. ఉన్నట్టుండి ఒక మనిషి కనుమరుగైపోతే ఆ మనిషి ఎక్కడికి వెళ్తాడు? ఆ సందేహంలోంచి ఆత్మ పుట్టింది. మరణించిన మనిషికి కృతజ్ఞతగానో గుర్తు చేసుకునేందుకోనో కొన్ని క్రతువులు, కొన్ని తతంగాలు, కొన్ని కార్యాలు చేస్తాం. అది ఏదో ఒక పద్ధతిని అనుసరించాల్సి ఉంది. కొన్ని వేల ఏళ్ల కిందట మనిషి మరణిస్తే అలాగే జంతువులకి పక్షులకి వదిలేశాడు. తర్వాతి కాలంలో నదిలో జారవిడిచాడు. తర్వాతి కాలంలో మనిషిని, డెడ్ బాడీని పూడ్చిపెట్టడం, ఖననం చేయడం చేశాడు. కాల్చివేయడము జరుగుతుంది. ఈ మరణించిన మనిషిని గుర్తు చేసుకునేందుకు వచ్చిన బంధువులను, మిత్రులను, సమాజంలో ఉన్న వారిని అందరినీ ఒక చోటికి చేర్చినప్పుడు ఒక తతంగం జరగాలి. ఆ తతంగంలో ఈ ఈ ఆత్మ ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ డాక్యుమెంటరీలో మీరు ఏం చేస్తు ఏం చూస్తున్నారంటే, ఒక సమాధి నిర్మించారు. సమాధి నిర్మాణం మధ్యలో ఒక కుండ పెట్టారు. తర్వాత సమాధిని పూర్తి చేశారు. ఆ కుండలో మరణించిన వాడి కోసమని ఒక పైపు, ఒక రంధ్రం ఏర్పాటు చేస్తారు. ఆ రంధ్రంలోంచి ఆహారం కలిపి అందులో వేస్తే ఆ కుండలో పడుతుంది. ఈ ఈ తతంగం అంతా పోర్ట్ హోల్ బరియల్ అంటాం. గవాక్షి ఉన్న సమాధి. బృహత్ శిలాయుగంలో అనేక చోట్ల ఇలాంటి రంధ్రాలు తూర్పు వైపు ఉండే సమాధులలో, అంటే నాలుగు రాతి పలకలను స్వస్తికాకారంలో, ఒక నిలువెత్తు రాతి పలకలను స్వస్తికాకారంలో సమాధిని అమరుస్తారు. దానిపైన ఒక రాతి పలక వేస్తారు. దానికి తూర్పు వైపున ఒక రంధ్రం పెడుతున్నారు.
Port with hole burial, port hole burial, గవాక్షి ఉన్న సమాధి, అంటే ఒక రంధ్రం ఉన్న సమాధి. ఆ రంధ్రంలోంచి జార విడిచి ఉంటారు. బృహత్ శిలాయుగ సంస్కృతిలో ఇలాంటి సమాధులు కనిపిస్తాయి. ఆ వేల ఏళ్ల నుంచి కొనసాగుతున్న సంస్కృతిని కొనసాగిస్తూ కొనసాగిస్తూ వస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది జనగామ జిల్లా నర్మెట మండల కేంద్రంలో పద్మశాలి కుటుంబీకులు ఇలా సమాధులు నిర్మించి అందులో ఆ రంధ్రం ద్వారా ఆహారాన్ని జారవిడుస్తున్నారు. అంటే ఏంటి, ఎప్పుడో మనిషి భయంలోంచో చీకటిలోంచో ఒక ఆత్మ అనే భావనను తయారు చేసుకున్నప్పుడు ఇంత ఆధునిక కాలంలో కూడా మనం ఇంకా అదే ఆత్మలను కంటిన్యూగా తీసుకొస్తున్నాం. ఒకవేళ ఈ పద్ధతిని అనుసరించకపోతే చుట్టూ ఉన్న సమాజం హీనంగా చూస్తుంది, సంస్కృతి లేని వాళ్ళుగా చూస్తుంది, మర్యాదస్తులుగా కాదనిపిస్తుంది, విలువలు లేని వాళ్ళని అనిపిస్తుంది. పోయేటప్పుడు ఏం కొట్టుకుపోతావు, వెయ్యొచ్చు కదా, సమాధి నిర్మించవచ్చు కదా, ఇట్లాంటివన్నీ చెయ్యాలి కదా అంటారు. కానీ ఇవాల్టి సందిగ్ధ ప్రపంచంలో మెడికల్ కాలేజీకి మన దేహాన్ని ఇవ్వడమే ఇప్పటి పరిష్కారం. శాస్త్రీయ భావాలు ఉన్నప్పటికీ మనం మన మరణానంతరం మన డెడ్ బాడీని మెడికల్ కాలేజీకి ఇవ్వలేకపోతున్నాం. ఆ స్పృహ రావాల్సి ఉంది. దీనికి ప్రభుత్వం ఇంటింటికి వెళ్ళి మీరు మరణానంతరం మీ దేహాన్ని ఇస్తారా లేదా ప్రచార కార్యక్రమాలను చేయాలి. అప్పుడు ఇట్లాంటి వాళ్ళందరూ సిగ్నేచర్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఒక చిన్న ప్రోగ్రెసివ్ థాట్స్, ప్రోగ్రెసివ్ వర్క్ చేయాలన్నా కూడా మనం చేయలేకపోతాం. ఇట్లాంటివి చేసినప్పుడు చాలామంది తమ దేహాన్ని మెడికల్ కాలేజ్కి డొనేట్ చేస్తారు. ఇప్పుడు మెడికల్ కాలేజ్కి డొనేట్ చేసి డొనేట్ చేసిన తర్వాత సమాధులు ఉండవు, ఆత్మలు ఉండవు, ఏవి ఉండవు. కానీ భలేగా ఉంది కదా, ఈ ఆత్మను బతికించుకుంటూ కొన్ని వేలు ఏళ్ళుగా మనం వస్తూనే ఉన్నాం. చనిపోయిన తొమ్మిది రోజులు తింటాం, తాగుతాం, ఇదే పని. తర్వాత ప్రతి నెల నెలమాసికం, సంవత్సరికం ఇట్లా చేస్తూ ఉంటాం. అయితే కొంతమంది ఆధునికులు ఏం చేస్తున్నారు, దీనికి బదులుగా సంవత్సరం అన్ సంవత్సరం చివరిలో ఒకరోజు చేస్తున్నారు. అంటే ఏదైనా ఒక పద్ధతి కింద అలవాటు పడింది, ఒక ఆచారం కింద అలవాటు పడింది. అంటే మరణిస్తే ఇట్లాగే చెయ్యాలి, ఇలాగే చెయ్యాలి, అట్లా చేస్తేనే అది వచ్చిన వాళ్ళందరూ తృప్తి. అంటే ఒక తతంగం కంటిన్యూటీగా కొనసాగుతూ వచ్చింది. దీన్ని ఒక చిన్న అడుగు బ్రేక్ చేయాలన్నా చాలా సాహసం కావాల్సి ఉంది. చుట్టూ చుట్టుపక్కల సమాజం ఎటికెట్ కావాల్సిన అవసరం కూడా ఉంది. చూసారు కదా ఆత్మలు ఎట్లా పుట్టినాయో, ఆత్మలు ఎలా బతికించుకుంటూ వస్తున్నాం. ఆత్మల పేరిట, దయ్యాల పేరిట పిల్లల్ని ఇంకా భయపెడుతూనే ఉన్నాం, చీకటిని చూపించి భయపెడుతూనే ఉన్నాం.
సహేతుకమైన ఆలోచన ధోరణి, శాస్త్రీయమైన ఆలోచనలు ఉన్నప్పుడు ఇట్లాంటి వాటికి చరమగీతం పాడతాం. నేను మీ Discovery Man రెడ్డి రత్నాకర్ రెడ్డి. ఇది మన చరిత్ర, ఇది మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.